జై హింద్, జై జవాన్. ఏదైతే ఈరోజు బీసీల సమరభేరిని భారీ ఎత్తున విజయవంతం చేయాలి. ఎందుకంటే జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య మరియు మాజీ ఎంపీ రాజ్యసభ కృష్ణయ్య గారు రావడం జరుగుతుంది. అయితే ఇది హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఈరోజు అనగా 25 తారీఖు ఏదైతే నవంబర్లో రవీంద్ర భారతిలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే బీసీలకు జరుగుతున్న అన్యాయాలు ఏంటంటే 25 కోట్ల మంది బీసీ జనాలు ఉన్నప్పటికీ భారతదేశంలో 60% ఉన్న కులాలకు ఇప్పటి వరకు అన్యాయం జరుగుతూనే ఉంది. భారత రాజ్యాంగం అయినా వచ్చినప్పటి నుంచి బీసీలకు అన్యాయమే. చట్టసభల్లో కావచ్చు, కుల వృత్తుల్లో కావచ్చు, అన్ని రకాల పైన సమీక్షా సమావేశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమావేశానికి రావాలి, వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం సెక్రటరీ, రాష్ట్ర సెక్రటరీ మరియు మా మిత్రులందరితోని కలిసి రావడం జరుగుతుంది. అందుకే బంధుమిత్రులందరికీ తెలియజేస్తున్నాము, బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి పోరాడేందుకు దిశగా జరగడం జరుగుతుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒకటే మంత్రిత్వ శాఖ ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏదైతే 2000 కోట్లు ఏదైతే దేశ ప్రజలు 2000 మంది 2000 కోట్లు ఇవ్వడం జరుగుతుంది బీసీలకు. 60% ఉన్న జనాలు 25 కోట్ల పైబడి ఉన్న బీసీ జనాలకు ఇంత తక్కువ ఇవ్వడంపై అందరూ విమర్శించడం జరుగుతుంది. అందుకే ఏదైతే ఢిల్లీ కోటను మనము భారీగా బీసీలకు అన్ని వాటాల ఎంపీ, ఎమ్మెల్యే అన్ని హోదాల్లో ఇప్పించాలని చెప్పేసి మనము ఈ ఢిల్లీకి ఈ నెల 30 తారీఖు రోజు ఉన్నది కాబట్టి దాని గురించి సమరభేరి జరుగుతుంది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున అందరు రావాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై జవాన్, జై కిసాన్, జై హింద్.